ఓం అన్నపూర్ణాయ నమః. ఈ వీడియోలో మనం గోధుమ రవ్వ మరియు బొంబాయి రవ్వ వాడకుండా చాలా చాలా హెల్తీగా రాగులతో ఉప్మా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ప్యాన్లో one tablespoon oil add చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు కప్పు ఉల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, పావు కప్పు జీడిపప్పు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇవి జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తురుముకున్న అల్లం ఒక టీ స్పూన్, పావు కప్పు బీన్స్, పావు కప్పు క్యారెట్, అరకప్పు బంగాళాదుంప యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకుందాం. ఇవి ఇలా రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులో మనం మొలకెత్తిన రాగి రవ్వ యాడ్ చేసుకుందాం. ఈ స్ప్రౌటెడ్ రాగి రవ్వ మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలంటే నాలుగు నుంచి ఐదు సార్లు వాటిని బాగా కడిగి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు నీరు తీసేసి రాగుల్ని వైట్ క్లాత్లో గట్టిగా కట్టి కాస్త చీకటి లేదా చల్లగా ఉన్న ప్లేస్లో పదిహేను గంటలు వదిలేస్తే రాగులు మొలకొస్తాయండి. నెక్స్ట్ వాటిని ఎండలో ఆరు గంటలు ఎండబెట్టి తర్వాత ప్యాన్లో డ్రై రోస్ట్ చేసి చల్లారాక మిల్లుకిస్తే రవ్వ చేసిస్తారండి. ఇంత లాంగ్ ప్రాసెస్ కష్టం అనిపిస్తే అమెజాన్లో ఈ రవ్వ దొరుకుతుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. ఇప్పుడు ఈ రవ్వని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని కొంచెం మంచి అరోమేటిక్ స్మెల్ రాగానే ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్ కప్ రాగి రవ్వకి త్రీ కప్స్ వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ రాగి రవ్వ తీసుకున్నాను కాబట్టి సిక్స్ కప్స్ వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. మీరు వన్ కప్ రాగి రవ్వతో ఉప్మా చేసుకునే పని అయితే వెజిటేబుల్స్ కూడా చూసి తగ్గించి వేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చక్కగా ఇలా కలుపుకోవాలి. ఈ ఉప్మా చట్నీతో కంటే పెరుగుతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా నిమ్మకాయ రసం, ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. అంతేనండి, ఒకసారి ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే వారానికి రెండుసార్లు అయినా ఇలా రాగి రవ్వ ఉప్మా చేసుకుని తింటే మనకి కావాల్సిన calcium, iron, protein and fibre చక్కగా అందుతాయి. మరి ఇంత మంచి హెల్దీ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.